హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారనేది కింద కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వారం రోజులు వీడియోస్ పోస్ట్ చేయలేదు నేను. లాస్ట్ వీక్ అంతా అసలు హెల్త్ అస్సలు బాగాలేకుండా ఉంది, అందుకని వీడియోస్ అనేవి పోస్ట్ చేయలేదు. చాలా వరకు కామెంట్స్లో అడిగారు, నేను రిప్లై ఇచ్చానని అనుకుంటున్నా. అయితే ఇక్కడ కొంచెం కాఫ్ కానీ గొంతులో ఏదైనా గరగర అనిపించినప్పుడు ఈజీగా మనం ఇంట్లోనే ఏదైనా ఈజీ రెమెడీ ఏదైనా మనం వాడాలి అనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్ అనమాట. నాకు మా చిన్న బాబుకి కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ లాగా అలాగే దగ్గు వచ్చినట్టుగా అలా అనిపిస్తుంది అనమాట. అందుకని నా కోసం ఒక 2 తమలపాకులు ఫ్రెష్గా అప్పుడే మొక్క నుంచి తీసుకొచ్చానమాట. అందులో ఒక స్పూన్ హనీ వేసుకొని ఇలా స్వీట్ పాన్ లాగా తినాలన్నమాట. పరిగడుపున తింటే కొంచెం గొంతుకి ఉపశమనంగా ఉంటుంది. ఇంకొక లీఫ్ వచ్చి మా చిన్న బాబుకి ఇచ్చాను. పిల్లలకి అంత క్వాంటిటీ సరిపోతుంది. ఇంకా ఆ విధంగా నేను ఇంట్లో ఏవో ఒక రెమెడీస్ అనేవి చేస్తూ ఉంటాను. అయితే ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేశాను అనమాట. ముందు రోజుది దోశ పిండి మిగిలిపోయింది, అందులోనే కొంచెం ఉల్లిపాయ ముక్కలు, పసుపు, ఉప్పు, కారం, కొంచెం పచ్చిమిర్చి పీసెస్, అలాగే కొంచెం వంట సోడా, ఇంకా కొత్తిమీర అవన్నీ కూడా వేసి కలిపేసి బోండాల కింద వేద్దాము చిన్నగా అని చెప్పి పక్కన పెట్టేసా. అది నానుతూ ఉండగా ఇటు వంట కూడా స్టార్ట్ చేశాను. పాలకూర ఫ్రై చేసి ఇక్కడ టమాటా రసం పెడుతున్నాను అనమాట. మిరియాలు పొడి వేసి చక్కగా వెల్లుల్లి దంచి అలాగే మిరియాలు కూడా పొడి వేసేసి అది తాలింపు అయిన తర్వాత టమాటా మిక్సీ పట్టేసి వేసేసాను అనమాట. ఇంకా అందులోనే ఉప్పు కారం అది వేసేసి మనము ఏదైనా పుదీనా కానీ కొత్తిమీర కానీ వేసి అలా మరిగిస్తే చారు అనేది రెడీ అయిపోతుంది. ఇంకా అటువైపున ఆనియన్ అది అంతా కూడా ఫ్రై అయిపోయింది. అందులోనే ఇంకా పాలకూర కూడా వేసి వేయించేస్తున్నా. ఆకుకూర చేసిన ఏదైనా ఇలా దగ్గరగా ఫ్రై లాంటివి చేసినప్పుడు పక్కన చారు లాంటివి ఉంటే బాగుంటాయి. ఎక్కువగా నేను వీటి కాంబినేషన్స్కి రసం కానీ లేదంటే పప్పు చారు, మజ్జిగ చారు ఇలాంటివి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఈరోజైతే కొంచెం గొంతుకు కూడా బాగుంటుందని చెప్పి రసం పెట్టేస్తున్నా. అలాగే లంచ్ బాక్స్కి కూడా ఇదే అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ కింద అయితే చెప్పాను కదా, దోశ పిండితో చిన్న చిన్ని బోండాలు అవి వేస్తున్నానని. అయితే నేను రీసెంట్ డేస్లో ఒక 2-3 డేస్ నుంచి హెల్త్ బాగాలేక మా వాళ్ళు దోశలు అవి వేసుకుంటున్నారు. అదే పనిగా దోశలు అంటే వీళ్ళకి విసుగొచ్చేస్తుంది కదా అని చెప్పి ఇంకా ఇలా చిన్న చిన్నగా వేసి ఇచ్చేస్తున్నాను అనమాట. దీనికి కాంబినేషన్ కింద పల్లీ చట్నీ చేశాను. మనం ఇడ్లీ పునుగులు చేస్తూ ఉంటాం కదా, సేమ్ అలాగే ఇది, కాకపోతే కొంచెం మైదా పిండి యాడ్ చేశా.
చాలా బాగున్నాయి క్రిస్పీగా. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. ఇప్పుడున్న చల్లదనానికి మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్ కింద కాకుండా ఈవినింగ్ టైం టీ స్నాక్స్కి కూడా ఇలా బాగుంటాయి. ఇంకా ఈ విధంగా చేశానన్నమాట. అందరూ వెళ్ళిన తర్వాత నా పీరియడ్ ఆఫ్టర్ నేను క్లీనింగ్స్ అవి ఎలా చేసుకుంటాను, ఇల్లు కానీ అదంతా కూడా చూపిస్తాను ఈ వీడియోలో. పీరియడ్ కంప్లీట్గా స్టాప్ అయిన తర్వాత నేను క్లీనింగ్స్ అనేవి స్టార్ట్ చేస్తానన్నమాట. అంటే నేను అదే పనిగా ఒకే చోట కూర్చొని నాకు ఎవరు చేసి పెట్టేవాళ్ళు అలా ఏమి ఉండదు మా ఇంట్లో. జస్ట్ నేను ఎలా చేసుకుంటానని మాత్రమే ఈ వీడియోలో మీకు చూపిస్తాను. డైలీ లాగానే ఇంట్లో పనులు అవి చేసుకుంటూ ఉంటాను. పూజా ద్రవ్యాలు అలాగే దేవుడి ప్రతిమలు ఉన్న వైపుకు వెళ్ళను. కొన్ని రూమ్స్కి వెళ్ళను, అంటే పిల్లల రూమ్కి వెళ్ళను, వాళ్ళ కర్టెన్స్ అవన్నీ ఏమి ఉండదన్నమాట. ఆల్మోస్ట్ క్లీనింగ్స్ అలాంటివన్నీ డైలీవి వాళ్ళే చేసుకుంటారనమాట. ఇంకా కర్టెన్స్, బెడ్షీట్స్, డోర్ మ్యాట్స్ అవన్నీ వాషింగ్కి వేసేసి ఇక్కడ క్లీనింగ్స్ అనేవి స్టార్ట్ చేశాను. కొంచెం చెప్పాను కదా హెల్త్ బాగాలేకుండా వచ్చింది అని చెప్పి, ఇందులోనే మళ్ళీ ఫీవరు ఇవన్నీ చాలా సఫర్ అయ్యానన్నమాట నేనైతే. ఇంకా మా వారు కొంచెం ఫ్యాన్స్ అవి క్లీన్ చేస్తున్నారు. దాని తర్వాత ఇంకా మిగిలినవి అవన్నీ నేను చూసుకున్నాను అనమాట. యాక్చువల్గా ఈ బూజులు ఇవి నేను 15 డేస్కి ఒకసారి లేదా 10 డేస్కి ఒకసారి కంపల్సరీగా నేను క్లీన్ చేస్తూ ఉంటాను. అయితే ఈ పీరియడ్ టైంలో కూడా నేను ఎందుకు చేస్తాను అంటే, ఇంకా మొత్తం ఇల్లు శుద్ధి అయినట్లుగా ఉంటుంది కదా. ఎలాగో ఈ బూజులు, ఈ ఫ్యాన్స్, కర్టెన్స్ ఇవన్నీ చేస్తాను కాబట్టి ఇంక ఇది కూడా శుభ్రమైపోతుంది. వీక్లీ Cleaning కాస్త ఇందులోకి యాడ్ చేసేసాను అనమాట ఇవాళ. బూజులు అనేవి పెద్దగా ఏమి ఉండవు, కానీ ఏముందిలే తీయకున్నా సరిపోతుంది అనిపిస్తుంది. మళ్ళీ ఏదో ఒక రోజు టప్మని ఒక్కటి కనిపించినా ఏదోలాగా అనిపిస్తుంది. అందుకని ఏదైనా ఉన్నా కనిపించినా లేకపోయినా కంపల్సరీగా తీయడం నాకు ఒక అలవాటు. నేను అలా ఉన్నప్పుడు వీళ్ళు ఒకవేళ పూజ చేసుకోవాలనుకుంటే పిల్లలు కానీ మా వారు కానీ చేసుకుంటారు. అలా పూజ చేసే టైంలో నేను అటువైపుకు వెళ్లకుండా చూసుకుంటాను. అలాగే మాకు కిచెన్కి ఎంట్రన్స్లోనే ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగానే ఉంటాను. ఇంకా అలాగే ఇదిగో ఇక్కడ సోఫా కవర్స్, ఈ క్లీనింగ్స్ అన్నీ చేసేసుకుంటున్నా. మళ్ళీ నెక్స్ట్ డే నేను పూజా మందిరం Cleaning ఇవన్నీ ఉంటాయన్నమాట. అన్నీ ఒకే రోజు కాకుండా ఓన్లీ ఇవాళ డస్టింగ్ మాత్రమే పెట్టుకున్నాను. బూజులు తీసామంటే ఫస్ట్ ఎప్పుడే కానీ పైనుండి మొదలు పెడతానన్నమాట. పైన ఫ్యాన్స్ బూజులు అయిన తర్వాతనే కింద క్లీనింగ్స్, కర్టెన్స్ ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటా. బేసిక్గా నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఎలాంటివి ఉన్నాయో అవి మాత్రమే పాటిస్తాను. నేను మళ్ళీ కొత్తగా వేరేవి ఏమీ కూడా తెలిసినా కూడా పాటించను. ఎందుకంటే మన ఇంట్లో ఏది ఉందో అది పాటించడమే మేలు. అంటే అత్తవారింట్లో అది కూడా పెళ్ళి కాక ముందంతా ఒకలా ఉంటుంది అమ్మ వాళ్ళు చెప్పినట్లుగా. పెళ్ళైన తర్వాత ఇంటి పేరు మారిపోయి అత్తవారింటికి వచ్చేసరికి వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటాయో అవి మాత్రమే పాటించాలి. ఇప్పుడు మనకు ఇంకో ఏదో కొత్తది తెలిసిందనుకోండి, ఆ కొత్తదాన్ని పాటించి మళ్ళీ తర్వాత ఇవన్నీ పెద్ద తలనొప్పిలాగా సమస్య అయిపోతుంది.
ఇంకా ఫిఫ్త్ డే కూడా క్లీనింగ్స్ ఇవన్నీ చేసేసుకొని సిక్స్త్ డే అలాగా లేదా సెవెంత్ డే అలా పూజ చేసుకుంటాను. కానీ కంపల్సరీగా పూజ మందిరం క్లీన్ చేయంది నేను పూజ చేయను. అంటే ముందు వీక్ డేస్లో ఏదైనా ఫెస్టివల్ ఉండి అంతకు మునుపే Cleaning అయిపోయి ఉంటే మాత్రం చేయను. కానీ అప్పటికే ఇంకొక 10 to 15 days అయిపోయి పూజ మందిరం అంతా అదిగా ఉంటే మాత్రం తప్పకుండా డీప్ క్లీన్ అనేది చేసుకుంటూ ఉంటా. ఈ మధ్యకాలంలో నేను ఇంక ఈ మొక్కల్ని పట్టించుకొని ఇదంతా వదిలేసేసరికి చాలా ఘోరంగా అయిపోయాయి. ఒక్క Cleaning అని చెప్పలేను, ఒక్కటి అని ఉండదు అసలు. ఇంకా మొదలు పెట్టాము అంటే అన్నీ చేసేంత వరకు మనసు తృప్తిగా అస్సలు ఉండనే ఉండదు. పీరియడ్ డేస్లో ఫస్ట్ 3 డేస్ అసలు నేను మొక్కల్ని టచ్ చేయను. ఎందుకంటే మా వాళ్ళు చూసుకుంటారు. 2 డేస్కి ఒకసారైనా వాటర్ ఇస్తే చాలు కదా, అలాగనమాట. ఇంకా మరీ సమ్మర్ టైంలో అంటే ఇంకా తప్పక అప్పుడేదో అలా టచ్ చేస్తాను తప్పించి కోరి కావాలని అయితే వాటిని అయితే టచ్ చేయను. ఇదిగో ఇవన్నీ క్లీన్ చేస్తే ఇవన్నీ వచ్చేసాయి. ఒకసారి ఇంక ఇది కూడా Cleaning చేసేసుకొని ఒకసారి అలా మాప్ పెట్టేసి ఇంకా చిన్నగా ముగ్గు అనేది పెట్టుకోవాలి. రేపటి నుంచి పూజ అనేది మొదలు పెట్టేస్తాను. అయితే ఈరోజు ఓన్లీ తులసమ్మ దగ్గర దీపారాధన అయితే చేసేసుకుంటా. ధనుర్మాసం వచ్చేసింది కదా, ఇప్పుడు చుక్కల ముగ్గులు ఎవరు వేయరు. దాదాపు ఇలా చుక్కలు లేనివి డిజైన్స్ లేదా గీతల ముగ్గులు ఇలాంటివి వేస్తూ ఉంటారు. నేను రేపటి నుంచి తప్పకుండా మీకు ధనుర్మాస ముగ్గులు ప్రతి వ్లాగ్లో కూడా షేర్ చేద్దామని అనుకుంటున్నా. తప్పకుండా అడుగుతూ ఉంటారు కదా, అక్క ఈరోజు మీరు వేసిన ముగ్గు నేను వేశాను, నిన్నటి వీడియోలో చూసింది నేను వేశాను అని చాలా వరకు కామెంట్ చేశారు. Thank you so much అండి నాతో ఇంతవరకు టచ్లో ఉన్నందుకు. ఇంకా అలాగే ఎందుకక్క వీడియోస్ పెట్టట్లేరు అని కూడా అడిగారనమాట. చాలా వరకు ఇన్స్టాలో అడిగారు, అలాగే రీసెంట్ లాస్ట్ వ్లాగ్స్ కింద కూడా అడిగినారనమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్కి వచ్చి ఉంటే ఒకసారి కంటెంట్ చూసి నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. ఇంక ఇక్కడైతే ఇల్లంతా Cleaning అయిపోయిన తర్వాత ఒక్కసారిగా ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం పసుపు వేసేసి ఇంకా అదంతా ఇల్లంతా అలా చిలకరిస్తానన్నమాట. అంటే మనం ఎంత క్లీన్ చేసినా ఏదో ఒక మూల వదిలేసామేమో అని ఒక చిన్న ఫీలింగ్ ఉంటుంది కదా, అది కూడా దూరం అవ్వడానికి అలా ఒక్కసారి ఇల్లంతా శుద్ధి చేసేస్తానన్నమాట. ఆ తర్వాత ఇంకా మళ్ళీ ఉర్లి పెట్టుకోవడము, అలాగే సోఫా కవర్స్ చేంజ్ చేసుకోవడము, ఇలాంటివన్నీ కూడా. హాల్లో తప్పకుండా నేను ఒక చిన్న ఉర్లినైనా ఏర్పాటు చేసుకుంటాను. దానివల్ల ఎందుకో మనసు చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. ఫ్లవర్స్ని చూసిన ప్రతిసారి చాలా ఫ్రెష్ మైండ్ పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. అలాగే ఇల్లంతా ఒక్కసారి ధూపం చూపించి ఇక్కడ పెట్టేసుకున్నా. ధూపం వేయడం వల్ల ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉన్నా దూరం అయిపోతుంది. ఇల్లంతా చాలా రిఫ్రెషింగ్గా చాలా బాగా అనిపిస్తుంది. వారంలో ఒక 2-3 సార్లైనా ధూపం వేయడం అలవాటు చేసుకోండి. ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది. వీలైనప్పుడల్లా ధూప్ స్టిక్ కానీ లేదంటే ఆవు పిడకలు కానీ కాల్చి అలా ధూపం వేయడం వల్ల ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేను తప్పకుండా పీరియడ్ తర్వాత ఇల్లు శుద్ధి తర్వాత ఒక్కసారి అలా ఇలా ధూపం అనేది చూపిస్తాను. ఇంకా ఈ విధంగా నేను నా పీరియడ్ రొటీన్స్ అనేవి చేస్తూ ఉంటాను. ఆ 4 డేస్ అలా అన్నీ పక్కకు వదిలేసి 5th or 6th day cleanings అన్నీ చేసేసుకొని దీపారాధన కూడా మొదలు పెట్టుకుంటాను. లాస్ట్ వీడియోస్ కింద కొన్ని కామెంట్స్ అడుగున్నారు, వాటికి నేను రిప్లై ఇవ్వలేదు. సో త్వరలోనే నేను అవన్నీ కూడా వీడియోలో షేర్ చేద్దామని అనుకుంటున్నా. ఇంకా మరి ఇదండి ఇవాల్టి ఈ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కామెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేసేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching this video.